హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ అరటికాయ ఫ్రై అండి. ఈ విధంగా అరటికాయ ఫ్రైని చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ మనకు ఆలుగడ్డ ఫ్రై ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే అనిపిస్తుంది అనమాట. ముందుగా నేనైతే ఇక్కడ 2 అరటికాయలు తీసుకున్నానండి. ఇవి కూర అరటికాయలు. వీటికి పొట్టు ఇలా అంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని అయితే సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి, లేదంటే నల్లబడిపోతాయి. ఈ పొట్టంతా మనము కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒకసారి సాల్ట్ వాటర్లో కడిగిన తర్వాత నేనైతే ఇలా రౌండ్గా పీసెస్ కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కూడా నీళ్ళల్లో సాల్ట్ వేసి ఆ సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలండి, నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడైతే నేను క్యాస్ట్ ఐరన్ ప్యాన్ యూజ్ చేస్తున్నానండి. మనకు అడుగు అనేది కొద్దిగా మాడితే ఆ రుచి బాగా ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే క్యాస్ట్ ఐరన్ ప్యాన్ వాడుతున్నాను. లేదు అంటే మీరు నాన్ స్టిక్ ప్యాన్ కూడా వాడుకోవచ్చు. దాంట్లో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, తర్వాత 3 ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు నేను ఎక్కువగా వేసుకుంటున్నానండి. కరివేపాకు ఫ్లేవర్ ఈ కూరకి రుచిని ఎన్హాన్స్ చేస్తుంది. అలాగే చిన్న ఉల్లిపాయల్ని ఇలా 2 ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పెద్దగా ఉల్లిపాయలు ఉంటేనే కూర రుచి చాలా బాగుంటుంది. మీరు చిన్న చిన్నగా చేసుకుంటే అంత పెద్దగా రుచిగా ఉండదన్నమాట. అందుకని నేనైతే ఇలా పెద్దగా చేసుకుని అలాగే దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని ఇవన్నీ మంచిగా వేగాలండి. ఇవన్నీ వేగితేనే రుచి బాగుంటుంది. అలాగే దీంట్లో నేను 4 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి వేసుకున్నాను. నేను తీసుకున్నవి కొంచెం పెద్ద సైజు కాబట్టి 4 తీసుకున్నానండి. మీరు చిన్న చిన్నవి తీసుకుంటే ఒక 10 వరకు తీసుకొని మంచిగా దంచుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. తర్వాత దీంట్లో పసుపు యాడ్ చేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత ఉప్పు నీళ్ళలో వేసుకున్న అరటి ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలండి. అన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఉప్పు వేసుకుంటే మంచిగా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఉప్పు వేసి కలిపిన తర్వాత దీనికి నేను మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ తర్వాత మూత తీసేసానండి. ఎక్కువసేపు మూత పెట్టి మగ్గిచ్చేస్తే గుజ్జు గుజ్జుగా అయిపోతుంది అరటికాయ కూర. అలా కాకుండా ఉండడానికి నేనైతే ఒక 5 నిమిషాలు పెట్టేసుకున్నాను. కొంచెం సాఫ్ట్గా వస్తుంది, టేస్టీగా వస్తుంది అనమాట. ఇలా క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో చేస్తే మీరు అక్కడక్కడ చూడొచ్చు, కొద్దిగా ముక్క నల్లబడినట్టు కనిపిస్తుంది. అలాగే అవుతుందండి. ఫ్రై ప్యాన్లో చేస్తేనే ఎర్రటి ఎరుపు వస్తుంది, లేదంటే మాత్రం ఇలాగే అవుతుంది. తర్వాత అది వేగింది, ఉడికింది అన్న తర్వాత కారం అలాగే ధనియాల పొడి 2 చల్లేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఉప్పు వేసాను కాబట్టి ఇక్కడ వేయలేదండి. అలాగే కొద్దిగా మీరు గరం మసాలా తినగలిగితే గరం మసాలా కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఫైనల్గా దీనిలో కొత్తిమీర చల్లేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది చపాతీలో కంటే కూడా అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. మీరు దీన్ని సైడ్ డిష్గా వాడుకోవాలి. సాంబార్లోకి లేదా రసంలోకి సైడ్ డిష్గా అన్నంలోకి పెట్టుకుంటే దీని రుచి అదిరిపోతుంది. నేనైతే ఈరోజు మునక్కాయ టమాటో చారు చేశానండి. దాంట్లోకి కాంబినేషన్గా ఇలా అరటికాయ ఫ్రైని అయితే చేసేసుకొని సూపర్గా ఎంజాయ్ చేసేదాన్ని అనమాట. నాకు ఇలా పైన చూసారా, అలా అడుగు క్రిస్పీగా వస్తే చాలా ఇష్టం. మీకు అలా ఇష్టమైతే నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మీకు ఇంకేం రెసిపీ కావాలో కమెంట్ చేయండి.